ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీ ఇంటి వద్దనే నాలుగు వేలు సిబ్బంది ద్వారా మీ ఇంటి వద్దనే నాలుగు వేలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
పట్టుకోమా, పట్టుకో మీరు మీరే.
రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన అప్పటి నుండి ప్రతి నెల తప్పకుండా ఒకటో తారీఖు ప్రతి వికలాంగులకు కానీ ముసలి వాళ్ళకు కానీ ఇంటి దగ్గరికి వెళ్ళి అదొక పండగ వాతావరణంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం, అప్పటి నుండి కూడా ప్రతి నెల వారి వారి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి సచివాలయ సిబ్బంది అయితేనేమి, టీడీపీ పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా దగ్గర ఉండి మరీ ప్రతి ఒక్కరికి కూడా చేర్పించడం జరిగింది. దురదృష్ట కార్యక్రమం ఈ పొద్దు రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ సిబ్బంది వాళ్ళ ప్రాథమిక డిమాండ్లు ఏదో కొన్ని పెట్టుకొని ఈరోజు సమ్మె మాదిరిగా వాళ్ళు ఇళ్ళకి వెళ్లకుండా పెన్షన్ తీసుకునే వారు ఎవరైనా ఉంటే ఆఫీస్కే రమ్మని చెప్పి తెలియజేయడం అనేది ఒక రకంగా బాధాకరం. ఇంకొక రకంగా చూస్తే సచివాలయ సిబ్బంది వారి యొక్క డిమాండ్లు ఏవైతే ప్రభుత్వం దగ్గర పెట్టారో అవి కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా కూడా మేము సచివాలయ సిబ్బందికి మేము విన్నవిస్తూ ఉన్నాం. ఏమనంటే ఈరోజు ప్రతి ఒక్క ముసలి వాళ్ళు, వృద్ధులు, వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈరోజు వీలైనంత వరకు మీరు వారి వారి ఇంటికి వెళ్ళి వారికి ఇబ్బంది కలగకుండా చూసి పెన్షన్ కార్యక్రమం అనేది మీరు విజయవంతం చేయండి. ఏమైనా ఉంటే రేపటి నుండి మీ కార్యక్రమం మీరు ప్రభుత్వంతో చర్చలు కొనసాగించవచ్చు, అంతేగాని ఈ వృద్ధులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి కూడా మేము కోరడం జరిగింది. మధ్యాహ్నం నుండి కూడా మేము వీలైనంత వరకు ఈ పెన్షన్ ఎవరైతే పెండింగ్ ఉన్నారో వారందరికీ కూడా అందజేస్తామన్నా అని చెప్పడం కూడా జరిగింది. వీలైనంత వరకు ఈ ముసలి వాళ్ళను, వృద్ధులను ఇబ్బంది పెట్టకూడదా పెట్టకుండా చూడండి అని మాత్రం మేము వాళ్ళని కోరడం జరిగింది. ఇక్కడున్న ఈ పెన్షన్దారులకు కూడా అందరికీ కూడా మీరేం తొందరపడద్దండి, మధ్యాహ్నం పార్టీ కార్యకర్తలు ఉంటారు, మీ ఇంటికి పెన్షన్ వచ్చేంత వరకు కూడా మేము కూడా వదలము, ఖచ్చితంగా మీ ఇంటి నైట్కైనా సరే మీ ఇంటికి అందరూ కూడా పెన్షన్ అందుతుందని కూడా తెలియజేశాం. ఏదేమైనప్పుడు కూడా ఈరోజు ఈ ముసలి వాళ్ళు కానీ వృద్ధులు కానీ అందరూ కూడా దయచేసి కొంచెం ఓపికతో ఉండాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటూ సచివాలయ సిబ్బంది కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళకి కూడా విన్నవించుకుంటున్నాం.